ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే షేబా దేశపు రాణి. షేబా దేశపు రాణి. మొదటి రాజుల గ్రంథము పదవ అధ్యాయము మనము ఒకటి నుండి పదమూడు వచనాలు వాక్య భాగము మనము చూసినట్లయితే దేవుడు సొలొమోనుకు అధికమైనటువంటి జ్ఞానంను దయచేశాడు. దేవుడు సొలొమోనుకు అధికమైనటువంటి జ్ఞానంను దయచేశాడు. తూర్పు దేశస్థుల జ్ఞానము కంటే, అదేవిధంగా ఐగుప్తుల జ్ఞానమంతటి కంటే కూడా అధికమైనటువంటి జ్ఞానమును అతడు కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు సొలొమోనుకు అధికమైనటువంటి జ్ఞానమును దయచేశాడు. తూర్పు దేశస్థుల జ్ఞానము కంటే, అదేవిధంగా ఐగుప్తుల జ్ఞానం అంతటికి కంటే కూడా అధికమైనటువంటి జ్ఞానమును సొలొమోను మహారాజు కలిగి ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క సొలొమోను మహారాజు కలిగి ఉన్నటువంటి జ్ఞానమును బట్టి జ్ఞానమును బట్టి అతన్ని జ్ఞానపు మాటలు వినడానికి, సొలొమోను మహారాజు యొక్క జ్ఞానపు మాటలు వినడానికి భూపతులందరూ అందరూ కూడా మరియు అదేవిధంగా జనులందరిలో నుండి మనుషులందరూ కూడా సొలొమోను వద్దకు వచ్చేవారు అని మొదటి రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము మనకు ఇరవై తొమ్మిదవ వచనం నుండి ముప్పై నాలుగవ వచనం వరకు ఈ వాక్య భాగము మనకి కనిపిస్తుంది. సొలొమోను మహారాజు యొక్క జ్ఞానపు మాటలను వినుటకు భూపతులు అందరూ అదేవిధంగా జనులందరూ కూడా వచ్చి వచ్చేవారని వాక్యము సెలవిస్తుంది. వారిలో ఈ యొక్క షేబా దేశపు రాణి కూడా ఒకరై ఉంటున్నారు. ఆ విధంగా చూడడానికి వచ్చినటువంటి వారిలో షేబా దేశపు రాణి కూడా ఒకరై ఉంటున్నారు. ఈమె దక్షిణ దేశపు రాణి అని కూడా సంబోధించారు వాక్య భాగంలో. ఈమె దక్షిణ దేశపు రాణి అని కూడా బైబిల్ వాక్యంలో సంబోధించ సంబోధించడం అనేది జరిగింది. మొదటిగా మనము చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథము పదవ అధ్యాయము ఒకటవ వచనంలో మనము చూసినట్లయితే ఇక షేబా దేశపు రాణి షేబా దేశపు రాణి తన దేశంలో ఉండగానే తన దేశంలో ఉండగానే యెహోవా నామమును గూర్చి, అదేవిధంగా సొలొమోను మహారాజు కలిగి ఉన్నటువంటి కీర్తిని గూర్చి విన్నది అంట. ఈ షేబా దేశపు రాణి తన దేశంలో ఉండగానే యెహోవా నామమును గూర్చి, అదేవిధంగా సొలొమోనుకు కలిగినటువంటి కీర్తిని గూర్చి విన్నది అని వాక్యము సెలవిస్తుంది. ఈ యొక్క షేబా దేశపు రాణి ఇక్కడ దే ఇక దేవుని యొక్క నామమును గూర్చి, అదేవిధంగా సొలొమోను మహారాజు యొక్క కీర్తిని గూర్చి కూడా ఆమె తన దేశంలో ఉండి విన్నట్టుగా మనము చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే మనము మొదటి రాజుల గ్రంథము పదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనము చూసినట్లయితే తాను విన్న వాటిని తను విన్న వాటిని ఇంకా వివరంగా తెలుసుకొనుటకు, ఆమె ఏదైతే విన్నదో వాటిని గూర్చి ఇంకా కూడా వివరంగా ఆమె తెలుసుకొనుటకు షేబా దేశపు రాణి యెరూషలేమును యెరూషలేమునకు వచ్చినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. ఆమె అనేకమైనటువంటి ప్రశ్నలను వేసినప్పుడు సొలొమోను మహారాజు వాటన్నిటికీ కూడా జవాబు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. షేబా దేశపు రాణి సొలొమోను యొద్దకు వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. షేబా దేశపు రాణి సొలొమోను మహారాజు గురించి, అదేవిధంగా దేవుని గురించి తన దేశంలో ఉండి విన్నది, విన్నది మాత్రము విన విని ఉండకుండానట్లుగా ఆమె సొలొమోను మహారాజు దగ్గరికి వచ్చినట్లుగా మనము చూస్తున్నాము. సొలొమోను మహారాజు దగ్గరికి వచ్చినట్లుగా చూస్తున్నాము. వచ్చి ఆయనను చూసి అనేకమైన ప్రశ్నలు వేసినప్పుడు ఆ యొక్క అనేక ప్రశ్నలకు కూడా ఈ యొక్క సొలొమోను మహారాజు సమాధానము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. షేబా దేశపు రాణి తన దేశంలో దేవుని యొక్క నామంను గురించి విన్నది, సొలొమోను మహారాజుకున్నటువంటి కీర్తిని గురించి విన్నది. వినినటువంటి ఈ షేబా దేశపు రాణి సొలొమోను వద్దకు వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. తను ఏదైతే విన్నదో వాటి గురించి వివరంగా తెలుసుకొనుట కొరకు వివరంగా తెలుసుకొనుట కొరకు సొలొమోను మహారాజు దగ్గరికి వచ్చి ఆమె అనేక ప్రశ్నలు వేసినప్పుడు అన్ని ప్రశ్నలకు కూడా సొలొమోను మహారాజు సమాధానము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు తన బోధనలో, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తన బోధనలో షేబా దేశపు రాణి గురించి ప్రస్తావిస్తూ షేబా దేశపు రాణి గురించి ప్రస్తావిస్తూ విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయును అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ షేబా దేశపు రాణి గురించి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ప్రస్తావిస్తూ విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేయును అని ఇక్కడ చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. ఎందుకంటే ఆమె సొలొమోను జ్ఞానమును వినుటకు భూమ్యాంతముల నుండి వచ్చింది అని మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై రెండవ వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈమె భూమ్యాంతముల నుండి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేస్తుందని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. అయితే ఇక్కడ సొలొమోను కంటే యేసుక్రీస్తు గొప్పవాడై ఉంటున్నాడు. సొలొమోను మహారాజు కంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు గొప్పవారై ఉంటున్నారు. అదేవిధంగా సొలొమోను జ్ఞానమును విని వాటిని తెలుసుకోవడానికి, సొలొమోను మహారాజు యొక్క జ్ఞానమును విని వాటిని తెలుసుకొనుట కొరకు ఆమె తన దేశం నుండి ఇక్కడికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను మహారాజు యొక్క జ్ఞానమును గురించి విని వాటిని తెలుసుకొనుట కొరకు తన యొక్క దేశం నుండి ఆమె వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను కంటే సొలొమోను కంటే గొప్పవాడైనటువంటి యేసుక్రీస్తు యొక్క మాటలను, సొలొమోను మహారాజు కంటే గొప్పవాడైనటువంటి యేసుక్రీస్తు యొక్క మాటలను వినడానికి మనం కూడా ఆసక్తి కలిగి ఉన్నామా? మనము కూడా ఆసక్తి కలిగి ఉన్నామా? సొలొమోను మహారాజు యొక్క జ్ఞానము గురించి విన్నటువంటి షేబా దేశపు రాణి తన దగ్గరికి వచ్చినట్టుగా, తన దేశం నుండి తన దగ్గరికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను మహారాజు కంటే గొప్పవాడైనటువంటి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు యొక్క మాటలను మనము వినడానికి మనము ఆసక్తి కలిగి ఉన్నామా? ఒకవేళ క్రీస్తు మాటలు మనము వినకపోతే, దేవుని యొక్క మాటలను మనము వినకపోతే, నేర స్థాపనలో నేర స్థాపనలో షేబా దేశపు రాణి ముందు మనము నిలువబడ నిలవబడవలసి ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుడే చెప్తున్నాడు, ఈ తరము వారిలో నేర స్థాపన చేయుటకు షేబా దేశపు రాణి ముందు, దక్షిణ దేశపు రాణి ముందు మనము నిలువబడవలసి ఉంటుందని వాక్యము సెలవిస్తుంది. మనము క్రీస్తు మాటలు విన వినకుండా ఉన్నట్లయితే, వినకపోతే నేర స్థాపనలో మనము షేబా దేశపు రాణి ముందు మనము నిడో నిలువబడవలసి ఉంటుంది అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనము నిర్లక్ష్యంగా ఉండక సొలొమోను కంటే, సొలొమోను మహారాజు కంటే గొప్పవాడైనటువంటి యేసుక్రీస్తు యొక్క మాటలను వినడానికి మనము ప్రయాసపడదాము. సొలొమోను మహారాజు యొక్క జ్ఞానమును, కీర్తిని గురించి, యెహోవా నామమును గురించి షేబా దేశపు రాణి తన దేశంలో ఉండి విని సొలొమోను మహారాజు దగ్గరికి వచ్చి అనేక ప్రశ్నలు వేసి సమాధానము పొందినట్లుగా మనము చూస్తున్నాము. సొలొమోను మహారాజు కంటే జ్ఞానము కలిగినటువంటి వారు మన దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉంటున్నాడు. కనుక దేవుని యొక్క మాటలను వినడానికి మనము ఇష్టపడేటువంటి వారంగా, నిర్లక్ష్యము చేయకుండా ప్రయాసపడేటువంటి వారంగా ఉండాలి. ఒకవేళ మనము లేనట్లయితే నేర స్థాపన మన మీద ఈ యొక్క దక్షిణ దేశపు రాణి ముందు మనము నిలవబడవలసి ఉంటుందని వాక్యము సెలవిస్తుంది. కనుక ఆ విధంగా ఉండకుండా దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యొక్క వాక్కులు వినడానికి ఇష్టపడి ఉండేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవిద్దాము. ఆ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయను గాక. ఆమేన్.